చెప్తున్నా కదా అన్న, అన్న
సుమన్ గారు,
సార్, మీ అంటే మీ వైఫ్ మేడం గారు వచ్చినప్పుడు తనుజ కొంచెం దూరం ఉండండి, కొంచెం తగ్గించండి అని చెప్పి ఏదో చెప్పారు. దాని గురించి మీరు ఏదంటారు? ఏం
దూరంగా ఉండండి అని కాదండి, అది తనుజ వాళ్ళు చాలా బాగా ఆడుతున్నారు, మీరు ఇంకా బాగా ఆడండి అని చేయమని అన్నారు. కానీ జాగ్రత్త అన్న చేయమని అది బాగా ఆడుతున్నారు అంటే ఇంకా మీరు ఎఫెక్ట్, మీరు బాగా ఆడుతున్నారు, ఇంకా కొంచెం బాగా ఎఫెక్ట్ పెట్టి వాళ్ళ ఆడండి అని అన్నారు. అది తప్పుగా పోర్ట్రేట్ అయింది. యాక్చువల్ తను ఏదైతే ఒక అది తను ఈ విషయం తెలిసాక తను ఒక త్రీ ఫోర్ డేస్ నుంచి ఇంట్లో ఏడుస్తూనే కూర్చుంది. నేను తప్పు ఏమన్నాను, నేను ఇదే చెప్పాను. తను చాలా బాధపడింది నిజంగాను. అసలు మా మదర్ అయితే అడగండి, అడగండి వాళ్ళ అమ్మని, వాళ్ళ అమ్మ అలా త్రీ ఫోర్ డేస్ కంటిన్యూ still ఏమి తినకుండా అలా ఏడుస్తున్నాను. అసలు నాకు నిజంగా రియల్గా నాకు తను వచ్చి చెప్పింది ఏంటంటే, తనుజ వీళ్ళందరూ బాగా ఆడుతున్నారు, ఇంకా బాగా ఆడండి మీరు అని, ఇంకా బాగా ఎఫర్ట్స్ పెట్టండి అని చెప్పింది. కానీ అది రాంగ్గా
బిగ్ బాస్ వాళ్ళు రాంగ్ పోర్ట్రే చేశారు.
సార్, తనుజ ఒప్పుకుంటే పెళ్లి చేసుకుంటా అన్నారు.
ఎందుకు ఎన్ని చక్కగా
సుమన్ గారు, బిగ్ బాస్ హౌస్ లో శివ బయటకు వచ్చిన తర్వాత శివాజీ గారు మిమ్మల్ని ట్రోల్ చేశారు కదా, సో దాని గురించి మీరేం చెప్తారు?
శివాజీ అన్న నాకు ముందు నుంచి తెలిసండి. నాకు ఇక్కడే కాదు, ఈ బస్సులోనే కాదు, ముందు లొకేషన్ లో కూడా అలాగే ఫ్రెండ్లీగా మాట్లాడుతూ ఉంటారు. నేను లైఫ్ తీసుకుంటాను నేను వెళ్ళి.
బట్ చూసే వాళ్ళకి అలా అనిపించలేదు సార్.
అవును, ఏమనిపించింది మేడం మీకు?
ట్రోల్ చేసినట్టే అనిపించింది, మిమ్మల్ని కావాలనే టార్గెట్ చేసి మాట్లాడుతున్నారు.
యాక్చువల్లీ షూటింగ్ లో ప్రతి షూటింగ్ లోని నన్నే నన్ను అలాగే అప్ చేసుకుంటాను, సుమనాన్న అని అప్ చేసుకుంటాను. నన్ను నాకు అదేమి అనిపించింది అంటే ఏముంది మేడం, నా హైట్కి చూసారా, నా హైట్కి ఎవడైనా కింద నువ్వు వంగాల్సిందే, అది హ్యాపీ కదా మేడం. మనకి
అంటే బిగ్ బాస్ హౌస్ ఒక కమీడియన్ ని హీరో చేసి బయటకు పంపించింది అంటారా? బిగ్ బాస్ హౌస్ ఒక కమీడియన్ ని హీరో చేసి బయటకు పంపించింది అనుకోవచ్చా? మీరు ఎలా ఫీల్ అవుతారు?
జీరో చేసి పంపించాను
హీరో హీరో ఒక కమీడియన్ ని హీరో చేసి బయటకు పంపించింది అనుకోవచ్చా big boss house?
Madam. Actually నేను హీరో కదా మేడం, హీరో నుంచే వెళ్ళాను కదా బిగ్ బాస్.
ఎవరి లైఫ్ లో వాళ్ళు హీరోనే సార్, ఎవరి లైఫ్ లో వాళ్ళు హీరో, ఎవరి లైఫ్ లో వాళ్ళు హీరో.
నేను హీరోగా కూడా సినిమాలు చేశాను మేడం. హీరో నేను already I'm no madam, actually I'm hero.
అదే sir.
ప్రభంజనం.
సార్, పవన్ పడాల గెలిచే ఛాన్సెస్ ఉన్నాయంటే ఒక కామన్ మ్యాన్ కదా, సో టైటిల్ గెలిచే ఛాన్సెస్ ఉన్నాయి.
I don't know. ఏంది ఏంది ఏమంటావు నువ్వు?
మీ వైపు రావడం ఎలా అనిపిస్తుంది?
మేడం, నిజంగా చాలా హ్యాపీ అనిపించింది మేడం.
అంటే తనుజ గురించి చెప్పారు కదా ఎస్పెషల్లీ, సో అక్కడ నుంచి మీకు తనుజ పైన నెగిటివ్ ఫీలింగ్ వచ్చిందా, లేకపోతే మీ గేమ్ చేంజ్ అయిందా?
అవును. లేదు మేడం, అంటే ఇంకా నేను ఏం చేయండి నేను మార్చుకున్నాను మేడం. నా గేమ్ని ఇంకా బాగా ఆడాలి, ఇంకా కొంచెం టఫ్ అవ్వాలి, ఆపోజిట్ పర్సన్ ఇంకా టఫ్ అవ్వాలని నేను నేర్చుకున్నాను.
అంటే పర్టికులర్ గా తనుజ గురించి చెప్పిన తర్వాత మీరు తనుజని టార్గెట్ చేశారు అనేది కూడా బయటకి పోర్ట్రే అయింది.
నా కామన్ మ్యాన్ కి బిగ్ బాస్ హౌస్ కి రిలేషన్.
ఆ, కానీ కానీ యాక్చువల్లీ ఆప్షన్ నాకు రాలేదు మేడం, తనే నన్ను ఎంచుకుంది ఆ గేమ్కి. ఆ టఫ్ టాస్కే కదా మేడం. ఆ, అదే అది నాకు ఆప్షన్ రాలేదు, అప్పుడు నేను టార్గెట్ చేసినట్టు ఉంటాను. కానీ తనే చేసింది కాబట్టి తను నన్ను నా మీద టార్గెట్ చేసింది.
నా డెమో పవర్ గురించి చెప్పండి అన్న, మీ అభిప్రాయం.
అది చాలా స్ట్రాంగ్, ఇప్పుడు హెల్త్ బాగానే ఉందన్న
అన్న, ఎలివేషన్
డిమాన్ పవన్ రీతు గురించి మీరు ఏం
మేడం.
డిమాన్ పవన్ రీతు గురించి బయట చాలా రకాలుగా మాట్లాడుతున్నారు. మీ అభిప్రాయం ఏంటి? అంటే హౌస్ లో ఉండి డైరెక్ట్ గా చూసారు కాబట్టి ఆ, వాళ్ళ మధ్య రిలేషన్ గురించి మీరేమంటారు?
అవును అవును, అదే మేడం, మీకు అంటే కొంచెం అది రాంగ్ వే వెళ్తుందా అది నేను క్లియర్గా నేను వీడియోస్ అయితే నేను క్లియర్గా
వీడియోస్ అనేది బయట పెట్టేయండి, అది పక్కన పెట్టేయండి.
మేడం, నాకైతే రియల్లీ ఒక ఫ్రెండ్షిప్ వెళ్తుంది మేడం, ఫ్రెండ్షిప్.
ఓన్లీ మీరు
ఎందుకంటే డిమాండ్ పవన్ కానీ వెరీ కామ్ పర్సన్ మేడం. తను చాలా కామ్, చాలా మంచోడు డిమాండ్ పవన్.
లాస్ట్ క్వశ్చన్ అన్నా, లాస్ట్ క్వశ్చన్
బాగా కుమ్మిడి వెళ్తారు మేడం. ఆ ఫ్రెండ్షిప్
నెక్స్ట్ ఎలా ఉండబోతుందన్న మీ
అన్నా. అన్నా
అదే నేను కూడా వెయిట్ చేస్తున్నామన్నా, నేను కూడా వెయిట్ చేస్తున్నాను, మంచి ఆఫర్లు రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
అన్నా తనుజ కళ్యాణ్
సార్, మీరు టైటిల్ గెలవలేదని బాధ కదా?
బాగుంటుందన్న అంటే నేను ఒకటే అనుకుంటున్నాను, భగవంతుడు నాకు ఇక్కడ వరకే రాసి పెట్టాడేమో అని అనుకుంటున్నాను.
అన్నా తనుజ కళ్యాణ్ ఇద్దరు లవ్ ట్రాక్ ఉందని చెప్పేసి ఆడియన్స్ అందరూ కూడా చెప్తున్నారు.
అన్న, ఇమాన్యుయల్ గురించి
ఎందుకంటే ఇప్పుడు దాకా మనకి ఓటేసింది కూడా ఆడియన్సే కాబట్టి వాళ్ళే చెప్తున్నారు వీళ్ళిద్దరిది లవ్ ట్రాక్ అని. సో కాదు అని మీరు అంటున్నారు. మరి ఆడియన్స్ మాట తీసుకోవాలి, మీ మాట తీసుకోవాలి? కోట్ల మంది చూస్తున్నారు కదా, మరి మీరు ఆ హౌస్ లో పన్నెండు మంది ఇరవై మంది చూస్తారు కదా, సో కోట్ల మంది తీసుకున్నాం, మీరు తీసుకున్నాం.
అవును అన్న, ఇప్పుడు ఒకటి చెప్తున్నాను, ఇది నా కొడుకు అని అంటాను నేను కదన్నా, నా కొడుకు నేను చెప్తేనే మీకు తెలుస్తుంది, మీరు నా పక్కన ఉన్నాడు కాబట్టి నేను అదే చెప్తున్నాను.
అవును,
తొంభై ఏడు రోజులు నేను ఉన్నాను అక్కడ, మీరు చూసేది వేరే, చూసారు లైవ్గా చూసేది వేరే, మామూలుగా చూసేది మొత్తం అక్కడ షూట్ చేసిందంతా మొత్తం వస్తుందన్న, మీకు వచ్చిందా మొత్తం?
తొంభై ఏడు రోజులు ఆడియన్స్ కూడా మిమ్మల్ని చూశారు కదా.
రాదు
Yes, I know. మీరు చెప్పండి, మీ నోటి వెయిట్ చేస్తున్నాను.
రాదు రాదన్న రాదన్న.
రాదన్నా.
అన్న, ఇమాన్
అన్నా చెప్తున్నాను కదా,
సుమనన్న అన్న
లాస్ట్ అన్న లాస్ట్ క్వశ్చన్ అన్న.
ఇమాన్యుయల్ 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 గురించి ఏం చెప్తారు?
కంప్లీట్ కాలేదు.
అన్న ఇమానీలు ఇమానీల గురించి లాస్ట్ ఒక ముక్క.
కమెడియన్ కప్పుకొట్టే ఛాన్స్ ఉందా?
అది
బయటకు వచ్చిన కూడా అలాగే ఉంటారు.
వాళ్ళు ఉంటారో లేదో నేను మాత్రం అలాగే ఉంటాను అన్న. లోపల ఎలాగ ఉన్నాను బయట కూడా నేను అందరితో అందరూ ఆల్రెడీ
అన్న
అన్నా
నేను బయటకు వచ్చే దగ్గర నుంచి మేము అందరితో మాట్లాడుతూనే ఉన్నాం.
సార్, ఈసారి కూడా
సుమన్ అన్న.
మీకు వచ్చి ఉంటారు మొన్న వీడియో కాల్ మేము అందరూ మాట్లాడుకున్నాం. అవన్నీ ఆల్రెడీ రెగ్యులర్ గా అవుతూనే ఉన్నాయి అన్న.
Right right final question.
అన్న
అన్నా అన్నా
సార్, ఇమాన్యుయల్ కప్పు గెలిచే అవకాశం ఉందా?
ఇమాన్ ఇమాన్యుయల్ గురించి ఏం చెప్తారు? ఇమాన్యుయల్ కమెడియన్ కప్పు కొట్టే ఛాన్స్ ఉందంటారు?
అన్న, ఇమానీల గురించి లాస్ట్ లో చెప్పండి.
నాకు కొట్టాలని అనుకుంటున్నాను. నాకు అందరూ ఈ ఐదుగురులో ఎవరు కొట్టినా చాలా హ్యాపీ అన్న. ఎందుకంటే నైంటీ సెవెన్ డేస్ వీళ్ళందరితో ట్రావెల్ చేశాను. అందరూ ఫ్రెండ్స్ అన్న, అందరూ ఫ్రెండ్స్, అందరూ ఎవరు కొట్టినా హ్యాపీగా ఉంటుంది.
సుమన్ గారు, తెలుగు ప్రజలకు మీరు ఒక కమెడియన్ గా పరిచయం కదా. బిగ్ బాస్ హౌస్ లో మీ ఇన్నోసెన్స్ కనిపించింది కానీ మీ కామెడీ యాంగిల్ అంతగా కనిపించలేదు.
సార్ సార్ అదే కామెడీ యాంగిల్ కనబడలేదు అని అంటున్నారు.
దానిపైన ఏం చెప్తారు?
ఇప్పుడు ఇమ్ము చేస్తున్నాడు, దాన్ని నేను కూడా చేస్తున్నాను. నేను చేయడం బట్టే ఆడియన్స్ నన్ను ఉంచారు. ఇంకా దేని వల్ల ఉంచారు నన్ను? నాలో నచ్చి, నా యాంగిల్ నచ్చి, నన్ను నేను చేసిన నేను మాట్లాడిన విధానం బట్టి, నేను నేను ఆడియన్స్ టాస్క్ని బట్టి నన్ను ఆడియన్స్కి నచ్చింది, అందుకే నన్ను ఉంచారు కదండి నన్ను. లేకపోతే నేను ఎప్పుడు ఫోర్త్ వీక్ ఫిఫ్త్ వీక్ నేను ఎలిమినేషన్ అయ్యి వచ్చింది.
ఇప్పుడు నెక్స్ట్ టైం
కొంత కామెడీ తగ్గింది అంటున్నారు,
నెక్స్ట్ టైం మళ్ళీ అవకాశం వస్తే వెళ్తారా sir big boss house?
Sir
కొంత కామెడీ తగ్గింది అంటున్నారు.
ఇప్పుడు మళ్ళీ వెళ్తాను, అప్పుడు ఇంకా ఎక్కువ కామెడీ చేస్తాను.
కామెడీ
వైల్డ్ కార్డ్.
కామెడీ తగ్గింది కాబట్టి బయటకు వచ్చేసారని కూడా అనుకోవచ్చా మరి?
సుమనన్న గారు, సుమనన్న
అంటే వన్ వీక్ లోనే
అంటే ఇమాన్యుయల్ కామెడీ చేస్తున్నారు కాబట్టి, ఎంటర్టైన్ చేస్తున్నారు కాబట్టి ఇంకా బిగ్ బాస్ లో కంటిన్యూ అవ్వాలి.
క్వశ్చన్. సుమనన్న,
మీ దగ్గర నుంచి కామెడీ తగ్గింది కాబట్టి మిమ్మల్ని బయటకు.
అధ్యక్ష.
నేను అలా అంటే కామెడీ తగ్గింది అందుకే వచ్చేసాడు నేను అనుకోవట్లేదు. నా మీద ఇంకా టఫ్ ఫైట్ చేస్తున్నాడు అందుకని ఉన్నాను.
అధ్యక్ష, సుమనన్న గారు, మీరు భరణి గారితో లోపల బాండింగ్ అన్నదమ్ములు లెక్క ఉండే కదా, సో మీరు బయట కూడా అదే కంటిన్యూ చేస్తారా లేకపోతే ఎట్లా? అదే bonding?
Hundred hundred percent madam, already వచ్చి త్రీ డేస్ అవుతుంది. త్రీ డేస్ నుంచి ఒక్కసారి కూడా మాట్లాడుకుని పడుకోవట్లేదు.
యా. ఓ.